Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్ గల కగరాకుద్దండి. సైజ్ వచ్చి 16 ప్లస్ ఉంటుందండి. 16 కోడి అండి ఇది. వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 కేజీ, 4 కేజీ దాకా ఉంటుందండి. వయసు వచ్చి 1.5 సంవత్సరం అండి. కూర అండి, కూర పుంజు, టూ టాప్ క్వాలిటీ గల పుంజు అండి. చూసుకోవచ్చు, మంచి సైజు గల పుంజు. సో ఇదైతే సంక్రాంతికి అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రెష్ కోడి. మనకాడ ఎలాంటి వీడియో లేదండి. కొన్నిటికైతే వీడియోలు ఉన్నాయి, కొన్నిటికైతే వీడియోలు లేవు. మనకు వీడియో ఉందంటే ఉందని చెప్తాం, లేదంటే లేని చెప్తామండి. సో ఇక నచ్చినట్టు కావాలని సైజు పుంజు అడుగుతాం కదా, కావాలనుకున్నా మనకు కాల్ చేయొచ్చండి. కోడి చేస్తాను మెట తొక్కేసుకొని టూ టాప్ క్వాలిటీ గల కోడి అండి. కూర అండి ఇది. కానీ ఫ్రెండ్స్, మంచి లైన్లో గల కోడి. ఇది కనుక కావాలన్నప్పుడు కాల్ చేయొచ్చు. చక్కటి చిలకడ కోళ్ళు అయితే ఎలాంటి ఇబ్బంది లేదండి. చూస్తున్నా కదా, మీకు నచ్చితే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను. మీ ముందు మంచి మంచి కోళ్ళు తీసుకుని వస్తాను కదా. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నాను అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you friends. రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.